హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇప్పుడు లైవ్ అప్డేట్స్ అయితే కొన్ని తెలుసుకుందామండి. ఇక చూసారు కదా, తనూజ ఎప్పటి నుంచో కెప్టెన్ అవ్వాలి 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 అనుకుంటుంది. లాస్ట్ వీక్ కెప్టెన్ అవ్వాలని చాలా ప్రయత్నం చేసింది. ఎందుకంటే ఫ్యామిలీ వీక్ ఈ వీక్ ఉంటుందేమో, సో అప్పటికి కెప్టెన్ అవ్వాలని అనుకుంటుంది. బట్ తన అదృష్టము ఎలా ఉందంటే సూపర్గా ఉంది కాబట్టి ఈ వీక్ అయింది. నెక్స్ట్ వీక్ ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేస్తుంది. తన కోరిక కూడా నెరవేరిందని చెప్పాలి. ఓకే, ఇదంతా బాగానే ఉంది. ఆట కూడా నిజంగానే కళ్యాణ్ కూడా సూపర్గా ఆడాడు. సో తనూజ కూడా సూపర్గా ఆడింది. ఇక్కడ ఆ బాక్సెస్ పెట్టే దగ్గర కన్ఫ్యూజన్ అయితే వచ్చేసింది కళ్యాణ్కి. లేకపోతే మేబీ కొంచెం కొన్ని సెకండ్స్ ముందు తను కూడా అయిపోయిండేవాడు. కానీ ఇక్కడ లక్ కూడా ఫేవర్ చేయాలండి. కొన్నిసార్లు మనము కష్టపడితేనే కాదు, సమ్టైమ్స్ లక్ అనేది కూడా ఫేవర్ చేయాలి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ తను అయింది కాబట్టి అందరికీ హ్యాపీ. ఈసారి కూడా అవ్వకపోతే మాత్రం నిజంగానే చాలా డిసప్పాయింట్ అయితే అయి ఉండేది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క కమాండర్స్లో సెలక్షన్ అయితే జరిగింది కదా, సో దీని గురించి నేను పర్టికులర్గా మాట్లాడదాం అనుకున్నాను. ఈ ఒక్క విషయంలో నాకెందుకో ఇమ్మాన్యుయల్ అంతగా నచ్చలేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇమ్మాన్యుయల్ ఏం చేశాడు, అక్కడ నలుగురు పీపుల్స్ ఉన్నారు కదా, ప్రజలు నలుగురు కమాండర్స్లో నుంచి ఇద్దరిని సెలెక్ట్ చేయాలని చెప్పారు కదా. ఇప్పుడు ఎవరెవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇద్దరిద్దరిని సెలెక్ట్ చేయాలి. కానీ ఇక్కడ సంజనా గారి పేరు ఇమ్మాన్యుయల్ చెప్పాడు, జస్ట్ మాట వరుసకి చెప్పినట్టే ఉంది. కానీ ఏదో ఒకసారి రెండుసార్లు ఆమె నాకు హెల్ప్ చేసింది, నేను హెల్ప్ చేయాలి హెల్ప్ చేయాలని చెప్పాడు. కానీ దాని మీద స్టాండ్ అయితే తీసుకోలేదు కదా. ఇప్పుడు దివ్య మీద ఎలా స్టాండ్ తీసుకున్నారో ఇప్పుడు భరణి గారిని చూస్తే నాకు ఇప్పుడు వరకు ఆయన మారి కొద్దిగా ఆట బాగున్నది, అలాగే అందరితో జోవియల్గా మాట్లాడడం, నిజంగా ఈ వీక్ అయితే చాలా జోక్స్ వేయడం కొద్దిగా మారినట్టు అనిపించింది. కానీ ఇప్పుడు దివ్యాని నామినేట్ చేసింది ఆయనే. ఎందుకంటే మన బాండింగ్ బాగాలేదు, మన బాండింగ్ వల్లే నాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అందరూ హౌస్లో కూడా మన గురించి మాట్లాడుకుంటున్నారు కాబట్టి అని చెప్పి నామినేట్ చేశారు. ఇక నామినేషన్ అంటే ఎలిమినేషన్కి దగ్గరగా ఉన్నట్టే కదా. ఇన్ని చేసిన ఆయన మళ్ళీ కెప్టెన్సీలో నేను అమ్మాయికి సరిగ్గా హెల్ప్ చేయలేకపోయాను, నేను మళ్ళీ ఛాన్స్ ఇస్తానంటే ఛాన్స్ ఇచ్చిన వాళ్ళకే ఇస్తూ పోతుంటే ఇంకా కొత్త వాళ్ళకి ఎప్పుడు హెల్ప్ చేసేది? ఇప్పుడు సంజనా గారి పేరు ఆ ఇమ్మాన్యుయల్ చెప్పినప్పుడైనా ఇద్దరన్నా కనీసం అనుంటే ఎంత బాగుండేది. ఇప్పుడు భరణి గారు సంజనా గారిని ఓట్ కోసం అడిగాడు ఆయన కెప్టెన్సీ టాస్క్ అప్పుడు. ఆమె అతని కోసము ఆ డీజే టిల్లు దాంట్లో డ్యాన్స్ ప్రతి ఒక్కరికి కూడా వేసింది ఆమె, నేను అందరికీ సపోర్ట్ చేస్తానన్నా అని. కానీ ఇప్పుడు ఈమె దగ్గరకు వచ్చేసరికి ఒక్కరి సపోర్ట్ కూడా హౌస్లో ఉండట్లేదు. సో ప్రతి ఒక్కరూ ఆమెను చులకనగా చూస్తూ చులకనగా మాట్లాడుతూ ఆమెను అసలుకి కంటెస్టెంట్ లాగా చూడలేదు. కానీ ఓటింగ్ విషయం దగ్గరకు వచ్చేసరికి ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు ప్రతి ఒక్కరు. ఇక ఆమెని నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది. ఆమె కాబట్టి కామ్గా ఉంటుంది. ఇమ్మాన్యుయల్ కోసం హౌస్ మొత్తాన్ని ఎదిరించగలిగే సత్తా సంజనా గారికి ఉంది. కానీ సంజనా గారి కోసం మాట్లాడే సత్తా నిజంగా ఇమ్మాన్యుయల్కి లేదేమో అనిపిస్తుంది. మాట్లాడగలిగితే మాట్లాడతాడు, కానీ తనకు ఎందుకో వెనకంజ వేస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. ఆమె వల్ల నాకు చెడ్డ పేరు వస్తుందేమోని భయపడుతున్నాడో ఏంటో తెలియదు. ఇక డేమాన్ పవన్కి కూడా సేమ్ ఇదే జరుగుతుంది. తను నిజంగా ఎంత బాగా ఆడగలడో తనకైతే ఛాన్సెస్ ఇవ్వకుండా తనని తప్పించేస్తూ ఉన్నారు. నిజంగా ఈరోజు చాలా బాధపడతాడు. అయ్యో పాపం అనిపించింది డేమాన్ని చూస్తే. నిజంగా ఇటువంటి వాళ్ళకి ఛాన్సెస్ వస్తే ఎంత బాగా ఆడతారు. సో ప్రూవ్ చేసుకునే అవకాశం అన్నా ఉండాలి కదా. నిజంగా అందరినీ బ్రతిమలాడాడు. మరి మీకేమనిపించిందో కమెంట్ చేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.